Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఎద్దులకి స్విమ్మింగ్ చేపిస్తున్నారు కదా, ఆ వీడియో మీరు చూస్తున్నారు కదా. అసలు ఎద్దులకి స్విమ్మింగ్ ఎందుకు చేపిస్తారు ఒకసారి మన ముందు నరసింహ ఉన్నాడండి, ఒకసారి పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. నరసింహన్న, అసలు ఎద్దులకి స్విమ్మింగ్ ఎందుకు చేపిస్తారు?
ఆ, చె- ఆ, రాజా అన్న, ఇవి నాలుగు పళ్ళ గిత్తలు. ఏ విభాగానికైనా చేపించుకోవచ్చు, అందరికీ వసర్తు ఉండాలి. బేటా వేసాక ఒక ఇరవై ఒక పది నిమిషాలు కానీ స్విమ్మింగ్ చేపిస్తే మజిల్స్ ఫ్రీ అవుతాయి, దమ్ము బాగా పడతాయి ఎద్దులు. మాకు పెద్దలు చెప్పారు.
ఒక మాట అన్న, ఇప్పుడు ఈ నాలుగు పళ్ళ గిత్తలు అంటే తేలిగ్గా ఉంటుంది గొడ్డు, పెద్ద ఎద్దులు అంటే సీనియర్ సబ్ జూనియర్ అంటే కొంచెం గొడ్డు బరువుగా ఉంటుంది.
ఆ, అవును అవును అవును.
వాటికి కూడా ఏమన్నా ఇబ్బంది అవుతుందా నీళ్ళలో వదిలిపెడితే?
ఇబ్బంది అవుతుందంటే కొంచెం బాగా పెద్ద కాలువ కానీ పైన బ్రిడ్జి లాంటిది ఉండి దానికి తాడు కట్టి ఒక పది పది నిమిషాలు పావుగంట అట్లా బేట అయిపోయాకో బేటలా కాకపోయినా టైర్కి పోయి వచ్చాను ఒక పది నిమిషాలు, లేదు ఒకరోజు టైర్ వేయకుండా ఒకరోజు స్విమ్మింగ్ చేయించినా బాగా దమ్ము బాగా పడతాయి ఎద్దులు. అయితే వసర్తుండి చూసుకొని దించాలి. వసర్తు లేకుండా చిన్న చిన్న కాలువలో తెలిసి తెలియక మట్టుకు దించకూడదు. చెరువు లాంటిది కానీ పెద్ద కాలువ లాంటిది కానీ ఉండాలి.
నీళ్ళల్లో పూడు బోడు ఉంటాయని ఒక్కోసారి పెద్దలు అంటుంటారు. గబుక్కున అలాంటి వాటిలో దింపకూడదు, అది కూడా మనం రైతులకు తెలియజేయాలి. ఆ పూడు ఉన్నప్పుడు ఏంటంటే ఆ పూడులో దిగబడతాయి ఎద్దులు, పెద్ద గొడ్డు కదా.
అది కూడా మళ్ళా ఇంకొక మాట రాజా అన్న, ఏటి మీద వదిలిపెడదామని చూస్తారు. పడవ కట్టుకొని ఆ దరికి తీసుకుపోయి రోజు తిరిగేది కొద్ది దగ్గరలో ఉంటే ఆ దరి నుంచి ఈ దరికి అదే వస్తుంది. దానికి అలవాటు ఉంటుంది కాబట్టి నాలుగు రోజులు రెండు సార్లు ఆ దరికి పడవ కట్టుకొని పోయి ఈ దరికి తీసుకొస్తే చాలు. మూడో రోజు ఒకసారి ఆ దరికి తీసుకెళ్ళి వదిలిపెట్టినా కూడా ఈ దరికి రాగలిగింది, దానికి తెలిసిద్ది. అట్టాని తెలిసి తెలియని రైతులు ఎవరైనా సరే చిన్న కాలంలో ఎదిద్దామంటే దెబ్బలు తగులుతాయి ఎద్దులకైనా మనుషులకైనా. దాన్ని బట్టి ఆలోచన చేసుకొని వసర్తుండ దాంట్లోనే ఎంత స్విమ్మింగ్ చేపిస్తే ఎద్దుకి ఇంకంత యాక్టి యాక్టివ్గా ఉంటుంది, మజిల్ ఫ్రీ అవుతుంది. అంతమరికి అయితే పెద్దలు చెప్పారు, నేను కూడా అదే చెప్తున్నా రాజా అన్న.
Thank you నరసింహన్న, మీ కొన్ని విలువైన సమాచారాన్ని మాతో పంచుకున్నందుకు thank you అన్న.
అది లెక్క, అది లెక్క.
నవీను నవీన్ అయ్యా వస్తున్నారా?
బండి మీద అక్కడ ఎత్తేమో.